Hi friends, welcome to Orey Macha YouTube channel. Asia కప్లో వచ్చేసరికి భారత్ మధ్య మ్యాచ్ అయితే జరగబోతుంది. గతంలో వీళ్ళిద్దరి మధ్య జరిగిన మ్యాచ్లో ఎవరు పైచేయి సాధించడం జరిగింది, ఆ రికార్డులు ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆసియా కప్లో వచ్చేసరికి ఇప్పటికే కొన్ని మ్యాచ్లు అయితే జరిగిన ఆసియా కప్లో వచ్చేసరికి టీమిండియా మాత్రం అయితే తొలి మ్యాచ్ అయితే సక్సెస్ఫుల్గా అయితే ముగిసింది. యూఏఈతో జరిగిన మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. ఈరోజు పాకిస్తాన్కి వచ్చేసరికి ఉమెన్తోనైతే మ్యాచ్ అయితే ఉంది. ఆ మ్యాచ్లో ఎవరు గెలుస్తారైతే చూడాలి. అయితే పాకిస్తాన్కు అదేవిధంగా భారత్ వచ్చేసరికి ఈ నెల పద్నాలుగున దుబాయ్ వేదికగా రాత్రి ఎనిమిది గంటలకు అయితే మ్యాచ్ అయితే ఉండ ఉంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా చాలా హై వోల్టేజ్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఆసియా కప్ మొత్తంలో ఇదే హైలైట్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఫైనల్ మ్యాచ్ ఏ రేంజ్లో ఉంటుందో ఈ మ్యాచ్ కూడా అదే రేంజ్లో అయితే ఉండబోతున్నట్లయితే ఇప్పటికే మనకు తెలిసిన విషయమే. చాలా అంటే చాలా ఉత్కంఠంగా అయితే సాగే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి గతంలో చూసుకుంటే ఆసియా కప్లో వచ్చేసరికి జరిగిన మ్యాచ్లో ఎవరు ఎక్కువ విజయాలు సాధించడం జరిగింది, అదేవిధంగా టీ ట్వంటీలో వచ్చేసరికి ఎవరు ఎక్కువ విజయాలు సాధించారు అనే విషయాల గురించి అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ఆసియా కప్లో చూసుకుంటే ఇప్పటి వరకు అయితే పదహారు సార్లు అయితే ఆసియా కప్ అయితే జరిగింది. ఇందులో చూసుకుంటే పాకిస్తాన్ కానీ భారత్ కానీ వచ్చేసరికి పదిహేను సార్లు అయితే ఆసియా కప్లో అయితే పాల్గొనడం జరిగింది. ఓవరాల్గా ఈ పదిహేను సార్లు చూసుకుంటే మన టీమిండియా వచ్చేసరికి ఎనిమిది సార్లు విశ్వ విజేత అయితే నిలవడం జరిగింది. పాకిస్తాన్ కేవలం అంటే కేవలం రెండు సార్లు మాత్రమే విశ్వ విజేత అయితే నిలిచిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏషియా కప్లో ఇప్పటి వరకు చూసుకుంటే భారత్ పాక్ మధ్య ఓవరాల్గా పద్దెనిమిది మ్యాచ్లు అయితే జరగగా అందులో చూసుకుంటే టీమిండియా మాత్రం అయితే పది మ్యాచ్లు అయితే గెలిచింది. అదేవిధంగా పాకిస్తాన్ వచ్చేసరికి ఆరు మ్యాచ్లు అయితే గెలవడం జరిగింది. రెండు మ్యాచ్లు వచ్చేసరికి ఫలితం లేకుండా అయితే ముగిసిందని చెప్పుకోవచ్చు. ఈ లెక్కగా మనం చూసుకుంటే మాత్రమైతే ఆసియా కప్లో భారతే పైచేయి సాధించిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా టీ ట్వంటీలో చూసుకుంటే మాత్రం అయితే ఇప్పటి వరకు మూడు సార్లు అయితే రెండు జట్ల మధ్య జరిగాయి. అందులో చూసుకుంటే టీమిండియా రెండు సార్లు గెలవగా పాకిస్తాన్ మాత్రం అయితే ఒకసారి మాత్రమే అయితే గెలవడం జరిగింది. ఇందులో చూసుకున్న టీ ట్వంటీలో చూసుకున్న ఓవరాల్ ఫార్మాట్లో చూసుకున్నా కానీ భారతే పైచేయి సాధించిందని కూడా చెప్పుకోవచ్చు. ఏషియా కప్లో కాకుండా ఐసీసీ టోర్నీలో కూడా టీమిండియా మాత్రమే పైచేయి సాధించడం జరిగింది. ఎక్కువ సార్లు మాత్రం అయితే టీమిండియా అయితే గెలవడం జరిగింది. ఓవరాల్గా అన్ని రికార్డులు పరిశీలిస్తే మాత్రం అయితే భారత్ పాకిస్తాన్ కంటే భారత్ అన్ని విభాగాల్లో సమిష్టిగా రాణించి విజయాలు అయితే అందుకోవడం జరిగింది. సేమ్ ఇప్పుడు Asia cup two thousand twenty ఫైవ్లో వచ్చేసరికి సేమ్ అదే రిపీట్ అవుతుందని అయితే తెలుస్తుంది. ఎందుకంటే ప్రజెంట్ టీమిండియా జట్టు మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా పాకిస్తాన్ విషయానికి వచ్చినట్లయితే పాకిస్తాన్ మొత్తం యంగ్స్టార్తో కూడిన జట్టు అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ మాత్రమైతే వాళ్ళ బోర్డు మొత్తం పక్కన పెట్టడం జరిగింది. మొత్తం యంగ్స్టర్తో కూడిన ప్లేయర్స్ మాత్రమే ఎంపిక చేయడం జరిగింది. బలమైన భారత్ జట్టుతోని మరి పాకిస్తాన్ ఎంతవరకు అడ్డుకుంటుంది, మరి అడ్డుకొని గెలుస్తుందా లేదా అయితే చూడాలి. ఈ మ్యాచ్ వచ్చేసరికి నెల పద్నాలుగులో అయితే జరగబోతుంది. మ్యాచ్ చాలా అంటే చాలా హై వోల్టేజ్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. మరి ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారనేది అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే మారింది. ఈ మధ్యలో ఇరు దేశాల మధ్య జరుగుతున్న ఉద్రిక్తతల మధ్య ఈ మ్యాచ్ మాత్రం అయితే ఓవరాల్గా జరుగుతుందా, ఎలా జరుగుతుందా అని అయితే చూద్దాం. మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్స్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అదేవిధంగా ఈ మ్యాచ్కి సంబంధించి టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనే వీడియో కూడా చేసి అయితే మా ఛానల్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మా వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.